హలో పిల్లలు, మనవలు, మీకందరికీ పోతన పోతనమా పోతనామాత్యులు అంటారు. ఆయన్ని పోతనని పిలుస్తారు. అతను చాలా గొప్ప మహాభక్తుడు. ఆ భక్తుడు దైవభక్తుడు. ఆ దైవం రూపం ఆయనకి శివుడుగా ఉన్నా ఇష్టమే, విష్ణువుగా ఉన్నా ఇష్టమే, బ్రహ్మగా ఉన్నా ఇష్టమే. అంటే ఆయన దైవశక్తి ఒకటే, కానీ పనులు చేసేటప్పుడు రూపాలు వేరు, నామాలు వేరు అని నమ్మినవాడు అన్నమాట. ఆయన ఒంటిమెట్టలో ఉండేవారు. ఒంటిమెట్ట అనే ఒక ఊళ్ళో ఉండేవారు. ఆయన సామాన్య ఒక బీద బ్రాహ్మడు. ఆయన కొన్ని పశువుల్ని మాత్రం పెంచుకుంటూ ఉండేవారు. పెంచుకుంటూ ఆ దగ్గరలో ఉన్న ఆ ఒంటిమెట్టకి దగ్గరలో ఉన్న ఒక కొండ మీదకి ఈ పశువుల్ని మేపుకుంటూ వెళ్ళారు. వెళ్ళేసరికి అక్కడ ఒక ఋషిపుంగవుడు, ఒక ఋషీశ్వరుడు, చిదానంద యోగీంద్రుడు అను అనే ఒక ఋషి అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఆయన ఈయన్ని చూశారు. ఎవరిని? ఈ పోతనామాత్యుడిని చూసి ఈయన ఈయనకి ఆయన అదృష్టం కొద్దీ, పోతన అదృష్టం కొద్దీ రామన రామతారక మంత్రము, రామతారక మంత్రం అంటే ఆ రామనామాన్ని కనుక మనం జపిస్తూ ఉన్నాం అనుకోండి, మన జన్మ ధన్యమైపోతుంది. మన మానవ జన్మ రావడమే కష్టం. ఆ వచ్చిన మానవ జన్మ ఈ జన్మే ఆఖరి కింద మనం ఇంకెవరి కడుపులోనూ ఉండి పుట్టక్కర్లేదన్నమాట. అటువంటి మంత్రాన్ని రామ తారక మంత్రము అంటారు. దాన్ని ఆ తారక మంత్రాన్ని ఆ ఋషి ఈయనకి చెప్పాడు పోతనకి. చెప్పి, నాయనా నిన్ను చూస్తే నాకు చాలా, నీ భక్తి అది చూస్తే నాకు చాలా సంతోషం కలిగింది. అంచేత నీకు ఈ తారక మంత్రాన్ని చెప్తున్నాను, ఇది జపించుకుంటూ ఉండు, నీకు శుభం కలుగుతుంది అని చెప్పారు. చెప్పేసరికి ఈయన ఆ మంత్రాన్ని, ఆ తారక మంత్రాన్ని, రామనామ తారక మంత్రాన్ని అలా జపిస్తూనే ఉన్నారు. ఆయన చెప్పారు కదా, మరి మహర్షి చెప్పారు. మహర్షులు చెప్పిన మాటలు ఎప్పుడు తప్పు కాదు. అందుకోసానని నమ్మి ఆయన ఆ మంత్రాన్ని అలా జపిస్తూనే ఉన్నారు. జపిస్తూ ఆ మంత్రాన్ని జపించడం వల్ల ఆయనకి ఒక ఆ తారక మంత్రం చెప్ జపించడం వల్ల ఆయనకి మంచి కవిత్వం నోటంపటి వచ్చేస్తోంది. ఆ కవిత్వం వింటున్నారు గురువులు, ఇంకా పెద్దలు అందరూ విన్నారు ఈ నోటంపటి వచ్చే కవిత్వాన్ని. విని, చాలా బాగా చెప్తున్నావు పోతనా, నువ్వు సంస్కృతంలో ఉన్నాయి రామాయణము, భారతము, భాగవతము. ఆయన రచించినవి, వ్యాసుడు రచించిన భారతం, భాగవతం, రామాయణం సంస్కృతంలో ఉన్నాయి. అవి మనకి అర్థం కావటం లేదు. అంచేత వాటిని అందులో ఉండే భాగవతాన్ని నువ్వు తీసుకుని ఆ భాగవత పుస్తకాన్ని నువ్వు తెలుగులో రాయాలి. రాస్తే చాలా బాగుంటుంది, నీ కవిత్వం చాలా అందంగా ఉంది అని చెప్పి అన్నారు. అనేసరికి ఈయనకి కూడా చాలా సంతోషం అనిపించింది. నేను భాగవతం రాయడమా అనుకుని ఆ రామ తారక మంత్రాన్ని అలా జపించుకుంటూ అక్కడ ఉన్న గంగా నదిలో ములిగాడు. ములిగి స్నానం చేస్తూ ఉంటే రామభద్రుడు ప్రత్యక్షమయ్యారు. రామతారక మంత్రాన్ని జపిస్తూనే ఆయన స్నానం చేశారు. స్నానం చేస్తూ ఉంటే ఆయనకి రాముడు ప్రత్యక్షమయ్యి, పోతనా, నువ్వు ఈ భాగవతాన్ని తెనిగి తెలుగులోకి రాసి నాకు అంకితం ఇయ్యి అన్నారు. సరేనండి అలాగే అన్నాడు. కానీ ఆయనకి కృష్ణుడంటే చాలా ఇష్టం. అంటే కృష్ణ లీలలు, కృష్ణుడు చేసే పనులన్నీ చిలిపి చేష్టలు, ఆయన చేసే పనులు అవి చాలా ఇష్టం. అందుకోసం అయినా ఆయనకి రామకృష్ణ బ్రహ్మదేవుల యొక్క తేడా లేదు, అంతా దైవశక్తి అనే నమ్మకం. అందుకని కృష్ణుడికి అంకితం ఇస్తానండి అన్నాడు. భాగవతాన్ని రాయడం ప్రారంభించారు. అది చాలా చక్కగా రాస్తున్నారు దాన్ని. ఇలా భాగవతాన్ని ఆయన పూర్తి చేశారు. పూర్తి చేసేసరికి దాన్ని అక్కడున్న కవులు, పండితులు అందరూ చదివారు. చదివి చాలా చాలా మెచ్చుకున్నారు. చాలా బాగున్నాయి. అందులో పద్యాలు అన్నమాట. ఆ పద్య పద్యాలు దానికి అర్థము రాశారు. ఆ పద్యాలు చదివి చాలా బాగుందని అందరూ మెచ్చుకున్నారు. చక్కటి పద్యాలు రాసావు పోతన, ఎంత వినడానికి ఇంపుగా ఉన్నాయో అని చెప్పి అందరూ సంతోషించారు. సరే, ఈయన కూడా చాలా సంతోషించి, నేను కృష్ణుడికి, భగవంతుడికే నేను అంకితం చేస్తాను అంటే, అప్పుడు రాజు అప్పటి కాలంలో కొంచెం కొంచెం ప్రదేశాన్ని ఒక్కొక్క రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అంచేత ఆ రాజులు ఏం చేసేవారు, ఆయన రాజ్యంలో ఎవరైనా ఇలా పండితులు ఏమైనా రాస్తే మాకు అంకితం ఇవ్వండి అని అడిగేవారు. వాళ్ళకి అంకితం ఇవ్వడం అంటే ఈ పుస్తకం వాళ్ళకి ఇచ్చేసేయాలి. వాళ్ళ పే పేరు పెట్టి ఫలానా రాజుగారికి అంకితం ఇస్తున్నామని ఇవ్వాలి. ఇచ్చినందుకు గాను వీళ్ళకి ఒక కొన్ని బంగారు నాణ్యాలు ఇవ్వడం, లేకపోతే అగ్రహాలు, అగ్రహారాలంటే ఒక కొంత ఊరు, కొంత ప్రదేశం, ఓ ఊరులో కొంత ప్రదేశాన్ని ఇవ్వడం, లేకపోతే పంట భూములు ఇవ్వడం, ఇలాంటివన్నీ చేస్తుండేవారు రాజులు. బాగా డబ్బులు అవి ఇచ్చేవారు. అలా ఈ పండితులందరూ అలాగా అంకితం చేస్తుండేవారు రాజులకి. అక్కడ ఉన్న రాజులు ఎవరు అడిగితే వాళ్ళకి అంకితం ఇచ్చేవారు. వాళ్ళకు కూడా అప్పటి రోజుల్లో ఈ పాండిత్యం అంటే చాలా ఇష్టపడేవారు వాళ్ళు కూడా. వాళ్ళకు కూడా మంచి పండితులు, వాళ్ళకు కూడా అన్ని తెలుసును, వచ్చును, చదవడం అది వచ్చును, అర్థం చేసుకోవడమును. అందుకని వాళ్ళు అలాగా కోరుకునేవారు.
కానీ ఈయన మాత్రం పోతన గారు అలా మనుష్యులకి ఎవ్వరికి కూడా నేను అంకితం ఇవ్వను, నాకు ఇష్టం లేదు, నేను భగవంతుడికే నేను అంకితం చేస్తాను నా కావ్యాన్ని, కానీ ఎవ్వరికీ ఇవ్వను అని చెప్పేశాడు. చెప్పేసిన చెప్పేసిన తర్వాత ఏమైంది, పోతన గారు ఈ తృతీయ స్కంధం రాసేటప్పుడు అక్కడ శ్వేతవరాహం గురించి రాస్తున్నారు. శ్వేతవరాహ పురాణం అని అది దాని గురించి రాస్తున్నారు. అంటే విష్ణుమూర్తి ఒక తెల్లని పంది ఆకారంలో వచ్చి భూమి మీదకి భూమిని సముద్రంలో ముంచేశాడు హిరణ్యాక్షుడు. ఆ దాన్ని రక్షించడం కోసం ఆ భూదేవి వెళ్ళి విష్ణుమూర్తిని అడిగింది, స్వామి నన్ను ఇలా సముద్రంలో ముంచేశాడు, మళ్ళీ పైకి తేల్చవా అని అడిగింది. అప్పుడు శ్వేతవరాహం కింద వచ్చాడు ఆయన విష్ణుమూర్తి. వచ్చి ఆ భూమిని మళ్ళీ ఆ సముద్ర ఆ రాక్షసుడిని చంపి హిరణ్యాక్షుడిని ఈ శ్వేతవరాహాన్ని పైకి తీసుకొచ్చాడు నీళ్ల మీదకి. అది ఆ కథ. ఆ కథ రాస్తున్నారు ఈయన పోతన గారు. సంస్కృతంలో ఉన్నదాన్ని తెలుగులోకి రాస్తున్నారు. రాస్తుంటే అక్కడ అది కర్ణాటక రాష్ట్రం. ఆ కర్ణాటక రాష్ట్రాన్ని పరిపాలించే ఆయన ఏం చేశాడు ఆ రాజు, ఈ ఈ భాగవతాన్ని, ఈ ఈ పురాణాన్ని, శ్వేతవరాహ పురాణాన్ని నాకు అంకితం ఇయ్యి అని అడిగాడు. నేను ఇవ్వను, నేను విష్ణుమూర్తికి ఒక్కరికే అంకితం ఇస్తాను, నేను మనుష్యులకు అంకితం ఇవ్వను అని చెప్పేశాడు. చెప్పేసరికి ఆయన కోపం వచ్చింది. కోపం వచ్చి ఏం చేశాడు, భటుల్ని పంపించాడు. భటుల్ని పంపించి ఆయన్ని లాక్కురండి, ఆయన రాసే పురాణాన్ని కూడా తీసుకురండి అని చెప్పి చెప్పి పంపించాడు. పంపిస్తే ఈయన ఏం చేశారు, వస్తున్నారు కొంతమంది భట్లు, అంటే గుర్రపు డెక్కల చప్పుడు అది విని ఈయన భగవద్ధ్యానంలోకి వెళ్ళిపోయారు పోతన గారు. భగవద్ధ్యానంలోకి వెళ్ళిపోయి అలా కృష్ణుణ్ణి, ఆ భగవంతుణ్ణే తలుచుకుంటూ, ఆ రూపాన్ని తలుచుకుంటూ, మనసులో రామనామ జపం చేసుకుంటూ ఆయన అసలు ఇంకా మామూలు స్పృహలో లేరు, ఆ భగవద్ధ్యానంలోనే ఉన్నారు. అప్పుడు ఒక శ్వేతవరాహం, అంటే ఇప్పుడు ఆయన ఆ కథే కదా రాస్తున్నారు, ఆ రకంగా ఒక తెల్లటి పందిలాగా ఆయన మళ్ళీ వచ్చి ఈ భటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనందరినీ తరిమి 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 కొట్టేసింది. కొట్టేసేసరికి ఆ కథని ప్రజలందరూ చెప్పుకుంటూ ఉండేవారు. ఆయన ఎంత అంత గొప్ప భక్తుడు, మహాభక్తుడు ఆయన. కానీ రాజులకు అంకితం ఇస్తే బోల్డు డబ్బులు వచ్చేవి. కానీ ఈయన ఎవరికీ అంకితం ఇవ్వకుండా అది ఇలా భగవంతుడికే అంకితం ఇస్తూ ఉండడం చేత ఈయన చాలా భేదతనాన్ని అనుభవించవలసి వచ్చింది. కానీ దానికి కూడా ఆయన లొంగలేదు. ఎంత భేదతనాన్ని అనుభవించినా సరే బయట హ్మ్, సృష్టిలో దొరికినవేవో అవే తింటాను. పళ్ళు కానీ, గింజలు కానీ ఏవి దొరికితే అవే నేను తింటాను. నా పిల్లవాడికి, నా భార్యకి పెట్టుకుంటానని చెప్పి అలాగే బ్రతికారాయన. కానీ ఒక్క రాజుకు కూడా ఆయన లొంగలేదు. అది కథ. మళ్ళీ తర్వాత కథ తర్వాత చెప్తానమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.